స్నేహితులారా, ఈరోజు మనం పితృపక్షం యొక్క పవిత్ర కథను వినబోతున్నాం. ఈ కథ వినడం ద్వారా మనిషి పాపాలన్నీ నశిస్తాయని చెబుతారు. పితృదోషాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి. మా కథల సమాహారంలో కొత్తగా చేరినవారైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీ సమయం ఎక్కువగా తీసుకోకుండా పితృపక్ష కథను మొదలెడదాం. ఒకసారి విష్ణుదేవుడు లక్ష్మీదేవితో కలిసి క్షీరసాగరంలో శేషనాగం శయ్యపై విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడే ఆకాశమార్గంలో గరుత్మంతుడు వేగంగా ఎగురుకుంటూ వచ్చాడు. విష్ణుమూర్తి గరుత్మంతుని చూసి మృదువుగా అడిగారు, ఓ గరుత్మంతా, నీవు ఈరోజు ఏ ప్రయోజనంతో వచ్చావు? నీ ముఖంలో గంభీరత, కళ్లలో ఆసక్తి కనిపిస్తున్నాయి. ఏదో ముఖ్యమైన సంగతి చెప్పడానికి వచ్చినట్లుంది. నీ మనసులోని మాటను నిర్భయంగా చెప్పు. గరుత్మంతుడు వినయంగా విష్ణుదేవునితో అన్నాడు, ప్రభూ, నా మనసు ఒక గొప్ప రహస్యాన్ని తెలుసుకోవాలని కోరుతోంది. పితృపక్షంలో పితృదేవతలను పూజించడం, తర్పణం చేయడం వల్ల ఏ ఫలితాలు కలుగుతాయి? శ్రాద్ధం, దానం, పిండదానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారని అంటారు. దీని నిజమైన మహిమ ఏమిటి? శ్రద్ధగా పితృదేవతలను స్మరించి అన్నం, నీరు, దానం అర్పిస్తే వారి ఆత్మలకు శాంతి ఎలా కలుగుతుంది? పితృదేవతలు సంతోషించి తమ వంశీకులపై కృప చూపడానికి ఏ ఉపాయాలు చేయాలి? ఈ సందేహాలతోనే మీ దివ్య దర్శనానికి వచ్చాను. మీరే సృష్టి నియంత, మీకు తెలియని రహస్యం ఏమీ లేదు. దయచేసి ఈ విషయాన్ని వివరంగా చెప్పండి. విష్ణుదేవుడు గరుత్మంతుని మాటలు విని కరుణతో నవ్వారు. మృదువైన స్వరంతో ఇలా అన్నారు, ఓ గరుత్మంతా, నీవు అడిగిన ప్రశ్న నీ సందేహం తీర్చడానికి మాత్రమే కాదు, ఇది మానవజాతి సంక్షేమానికి ఉపయోగపడుతుంది. పితృదేవతలను సంతోషపెట్టిన వారి జీవితంలోని కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. పితృదేవతలు వంశానికి ఆధారం. వారు సంతోషిస్తే కుటుంబంలో సుఖం, సంపద, సంతానం, ఐశ్వర్యం పెరుగుతాయి. పితృపక్షంలో శ్రద్ధాభక్తులతో పూజలు, తర్పణం, శ్రాద్ధం, దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. వారి ఆశీస్సులతో జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. శాంతి, ఆనందం నిండుతాయి. కాని ఓ గరుత్మంతా, నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ కథ పితృపక్ష రహస్యాలను మరింత స్పష్టం చేస్తుంది. మానవ జీవితంలో దీని ప్రాముఖ్యతను వెల్లడిస్తుంది. ఈ కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా, భక్తితో వినాలి. అప్పుడే దీని నిజమైన ఫలితం లభిస్తుంది. గరుత్మంతుడు చేతులు జోడించి ఇలా అన్నాడు, ప్రభూ, ఈ కథను నేను శ్రద్ధగా వింటానని వాగ్దానం చేస్తున్నాను. దీనిని దేవలోకంలో వ్యాప్తి చేస్తాను.
దేవతలు, ఋషులు, ప్రజలంతా దీని మహిమను తెలుసుకుని లాభం పొందుతారు. విష్ణుదేవుడు గరుత్మంతుని శ్రద్ధను చూసి సంతోషించారు. పితృపక్షం యొక్క పవిత్ర కథను చెప్పడం మొదలెట్టారు. స్నేహితులారా, ఈ కథను మీరు కూడా శ్రద్ధగా వినండి. శాస్త్రాల ప్రకారం ఈ కథ వినడం వల్ల పాపాలు నశిస్తాయి. సమస్త దోషాలు, ముఖ్యంగా పితృదోషం తొలగిపోతుంది. పితృదేవతల రుణమున్నవారు ఎంత తపస్సు చేసినా, సాధన చేసినా పూర్తి సుఖం, విజయం పొందలేరు. కాని పితృపక్షంలో శ్రద్ధగా చేసే పూజలు, శ్రాద్ధం, ఈ కథ వినడం వల్ల పితృరుణం తీరుతుంది. దీని ఫలితంగా అప్పులు తీరిపోతాయి. జీవితంలో ధనధాన్యాల కొరత ఉండదు. సుఖం, సంపద నిండుతాయి. ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. వివాహ యోగ్యమైన కన్యలకు మనసుకు నచ్చిన యోగ్యమైన వరుడు లభిస్తాడు. సంతానం లేని దంపతులకు ఈ కథ పుణ్య ఫలితంగా సంతానం కలుగుతుంది. అందుకే పితృపక్షంలో ఈ కథ వినడం ప్రతి మనిషికి తప్పనిసరే. పితృదేవతలు సంతోషిస్తే వారు తమ వంశీకులకు సమస్త వరాలను అనుగ్రహిస్తారు. జీవితం మంగళమయం అవుతుంది. విష్ణుదేవుడు గరుత్మంతునితో ఇలా అన్నారు. ఓ గరుత్మంతా, ఒకసారి పురాతన కాలంలో ఒక సంఘటన జరిగింది. రాజు రుచిరాజు అనే ధర్మాత్ముడు ఒక నగరంలో పరిపాలన చేసేవాడు. ఆరంభంలో అతడు న్యాయంగా, ధర్మబద్ధంగా రాజ్యం నడిపాడు. కాని కాలక్రమంలో అతని మనసులో వైరాగ్యం చోటు చేసుకుంది. సంసార బంధాలను, మాయామోహాన్ని వదిలేయాలని నిశ్చయించాడు. బ్రహ్మచర్యం పాటించడం మొదలెట్టాడు. భవ్యమైన రాజమందిరాలను, సింహాసనాన్ని, విలాసాలను వదిలేశాడు. రుచిరాజు భూమిని సంచరించడానికి బయలుదేరాడు. సంసార సుఖాలను, భోగాలను పూర్తిగా త్యజించాడు. రాజమందిరాల్లో ఉండడం మానేశాడు. రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం చేసేవాడు. మిగిలిన సమయం అడవుల్లో సంచరిస్తూ సాధనలో, ధ్యానంలో మునిగేవాడు. అతని ఈ కఠిన వైరాగ్యాన్ని చూసి పితృదేవతలు దున్హకించారు. వారు ఆలోచనలో పడ్డారు. మా వంశీకుడు రుచిరాజు ఇలా సంసారాన్ని వదిలేస్తే వంశం ఎలా కొనసాగుతుంది? ఈ వైరాగ్యం వల్ల మా కుల పరంపర ఆగపోతుంది, వంశం నశిస్తుందని భయపడ్డారు. తమ వంశీకుని సందర్శించి సమజాయించాలని నిశ్చయించారు. ఒకరోజు రుచిరాజు గాయమైన ధ్యానంలో మునిగ ఉన్నాడు. అప్పుడే దివ్యప్రకాశంతో నలుగురు పితృదేవతలు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారి రూపం అలౌకికంగా, తేజోమయంగా ఉంది. రుచిరాజు ధ్యానం నుండి కళ్ళు తెరిచాడు. తన ముందు నలుగురు దివ్య ఆత్మలను చూసి ఆశ్చర్యపోయాడు.
వెంటనే నేలపై సాష్టాంగ నమస్కారం చేశాడు. వినయంగా ఇలా అడిగాడు. ఓ మహానుభావులారా, మీరు ఎవరు? మీ తేజస్సుతో దిక్కులన్నీ వెలిగిపోతున్నాయి. మీ రూపంలో దివ్యత్వం స్పష్టంగా కనిపిస్తోంది. ఏ లోకం నుండి వచ్చారు? ఇలా అకస్మాత్తుగా దర్శనమిచ్చి నా జీవితాన్ని ధన్యం చేస్తున్నారు. మీ రాక వెనుక ఏదో రహస్యముంది. దయచేసి మీ పరిచయం చెప్పండి. ఆ దివ్య ఆత్మలు, అంటే రుచిరాజు పితృదేవతలు, కరుణతో నవ్వారు. మధురమైన స్వరంతో ఇలా అన్నారు. ఓ కుమారా, మేము నీ పూర్వీకులం, నీ కుల పితృదేవతలం. నీ వైరాగ్య జీవనాన్ని చూసి మా మనసు బాధపడుతోంది. నీవు సంసార సుఖాలను, రాజవైభవాన్ని వదిలేశావు. ఇది గొప్ప విషయమే. కాని పూర్తి వైరాగ్యంతో గృహస్థ ధర్మాన్ని, వంశపరంపరను వదిలేశావు. ఇది మా హృదయాన్ని గాయపరిచింది. అందుకే నీ ముందు ప్రత్యక్షమై నీ కర్తవ్యాన్ని గుర్తుచేయడానికి వచ్చాం. రుచిరాజు వారి మాటలు విని చేతులు జోడించి అన్నాడు. ఓ పితృదేవతలారా, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. మీ దివ్యరూపం చూసి నా మనసు ఆనందంతో నిండిపోయింది. కాని నా ఆచరణ వల్ల మీరు దుఃఖిస్తున్నారని తెలిసి ఆశ్చర్యంగా ఉంది. నేను సంసార బంధాల నుండి విముక్తి కోరి వైరాగ్యమార్గం ఎంచుకున్నాను. ఒకవేళ నా ఆచరణ వల్ల మీకు కష్టం కలిగింది అయితే అది నా తప్పు కావచ్చు. దయచేసి నాకు వివరంగా చెప్పండి. నా తప్పు ఏమిటి? మీ మాట నాకు ఆజ్ఞ వంటిది. పితృదేవతలు గంభీరంగా కాని కరుణతో ఇలా అన్నారు. ఓ కుమారా, నీవు ఇంతవరకు వివాహం ఎందుకు చేసుకోలేదు? వివాహం మనిషికి స్వర్గం, మోక్షం పొందడానికి అత్యుత్తమ మార్గమని తెలియదా? గృహస్థ జీవనం లేకుండా మనిషి బంధాల్లో చిక్కుకుంటాడు. గృహస్థ ఆశ్రమమే దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, యాచకులకు సేవ చేసే ఆధారం. గృహస్థుడు స్వాహ మంత్రంతో దేవతలను, స్వధ మంత్రంతో పితృదేవతలను తృప్తి చేస్తాడు. అతిథులకు, యాచకులకు దానం చేసి వారి ఆశీస్సులతో ఈ లోకం, పరలోకం రెండూ సంతోషంగా ఉంటాయి. కాని నీవు వివాహం చేసుకోలేదు, సంతానం కలిగించలేదు. అందుకే నీవు దేవతల రుణం, పితృరుణం నుండి విముక్తి పొందలేవు. సంతానం లేకుండా వంశం ఎలా కొనసాగుతుంది? పితృతర్పణం లేకుండా స్వర్గం ఎలా లభిస్తుంది? నీవు వివాహం చేసుకోకపోతే ఇది నీకు మాత్రమే కాదు, మొత్తం కులానికి అన్యాయం. ఈ మార్గం నీకు ఆనందం కాదు, కష్టమే ఇస్తుంది. మరణానంతరం నీకు నరకం లభిస్తుంది. వచ్చే జన్మల్లో కూడా దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది. రుచిరాజు ఈ మాటలు విని చేతులు జోడించి ఇలా అన్నాడు. ఓ పితృదేవతలారా, వివాహం చేసుకోవడం దుఃఖకరమని నా నమ్మకం. వివాహంతో బాధ్యతలు, బంధాలు వస్తాయి. అవి మనిషిని పాపాల వైపు నడిపిస్తాయి. అందుకే నేను వివాహం చేసుకోవాలని అనుకోలేదు.
స్త్రీ సాంగత్యం, సంసార బంధాలు మోక్షమార్గం కాదని నా భావన. ఇంద్రియాలను అదుపులో ఉంచి జ్ఞానంతో ఆత్మను శుద్ధి చేసుకోవడమే శ్రేష్ఠమని భావిస్తాను. శాస్త్రాలు సంసార కర్మల గురించి చెబుతాయి. అవి మనిషిని బంధాల నుండి విముక్తి చేయవని నా అభిప్రాయం. పితృదేవతలు గంభీరంగా ఇలా అన్నారు. ఓ కుమారా, ఇంద్రియాలను అదుపులో ఉంచడం, జ్ఞానంతో ఆత్మను శుద్ధి చేయడం సరైనదే. కాని అది ఒక్కటే మోక్షమార్గం కాదు. నీవు ఎంచుకున్న మార్గం అసంపూర్ణం. యజ్ఞం, తపస్సు, దానం వంటి కర్తవ్యాలు కూడా ఆచరించాలి. ఫలాపేక్ష లేకుండా ఈ కర్మలు చేస్తే పాపాలు, అశుభాలు నశిస్తాయి. పూర్వజన్మ పాపాలు కూడా కర్మఫలితంగా నశిస్తాయి. ఇదే మోక్షానికి నిజమైన మార్గం. రుచిరాజు వినయంగా ఇలా అన్నాడు. ఓ పితామహులారా, వేదాలు కర్మ మార్గం గురించి చెబుతాయి. కర్మలు మనిషిని జనన మరణ చక్రంలో ఇరికిస్తాయి. అందుకే నేను కర్మ మార్గాన్ని వదిలి వైరాగ్యాన్ని ఎంచుకున్నాను. మీరు నన్ను వివాహానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వివాహం చేస్తే మళ్లీ మాయాజాలంలో చిక్కుకుంటాను. సంసారం, సంతానం, భోగాల బంధాలు నన్ను అనిష్టం వైపు నడిపిస్తాయి. పితృదేవతలు కరుణతో ఇలా అన్నారు. ఓ కుమారా, కర్మలు అవిద్యే అనేది నిజం. కాని జ్ఞానం సంపాదించడం కూడా ఒక కర్మే. శాస్త్రాలు చెప్పిన కర్మలను సజ్జనులు ఉల్లంఘించరు. ఆ కర్మల ద్వారా నిస్వార్థంగా మోక్షం పొందుతారు. శాస్త్రాలు వివాహం చేయమని ఆదేశిస్తాయి. వివాహం లేకుండా గృహస్థ ధర్మం, సంతానం సాధ్యం కాదు. సంతానం లేకుండా శ్రాద్ధం, తర్పణం ఎలా జరుగుతాయి? పితృదేవతలు తృప్తి చెందకపోతే మోక్షం సాధ్యం కాదు. సంతానమే వంశాన్ని కొనసాగస్తుంది. శ్రాద్ధం, తర్పణం ద్వారా పితృదేవతలకు సంతోషం, ముక్తి లభిస్తాయి. అందుకే ఓ కుమారా, నీవు వివాహం చేసుకో. వివాహం వల్ల నీ కర్మలు క్షీణిస్తాయి. జీవితంలో సంతులనం, విజయం, సిద్ధి లభిస్తాయి. వివాహం చేసుకోకపోతే నీ వంశం నశిస్తుంది. వంశం లేకుండా మా ఆత్మలు తృప్తి చెందవు. మేము అసంతోషంతో ఉంటాము. ఈ మాటలు విని రుచిరాజు మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. తన కర్తవ్యాన్ని విస్మరించి పితృదేవతలను బాధపెట్టానని గ్రహించాడు. ఈ ఆచరణ తన గొప్ప తప్పని భావించాడు. చేతులు జోడించి ఇలా అన్నాడు. ఓ పితృదేవతలారా, నేను ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాను. నా శరీరంలో యవ్వన శక్తి లేదు. ఇలాంటి నాకు ఏ రాజు తన కన్యను ఇస్తాడు? వృద్ధునిగా వివాహం చేసుకోవడం కష్టమైన జీవితం కాదా? ఈ ఆలోచనలతో నా మనసు సందిగ్ధంలో ఉంది. పితృదేవతలు కరుణతో ఇలా అన్నారు. ఓ కుమారా, మా మాటలు పాటించకపోతే మా పతనం జరుగుతుంది. నీకు కూడా దుర్గతి కలుగుతుంది. ఇంత చెప్పి వారు అక్కడి నుండి అదృశ్యమయ్యారు. పితృదేవతలు అదృశ్యమైన తర్వాత రుచిరాజు మనసు వ్యాకులమైంది.
నా వల్ల నా పితృదేవతల శాంతి భంగమైందని ఆలోచించాడు. ఇది నా జీవితంలో అతిపెద్ద తప్పని భావించాడు. పితృదేవతల ముక్తికోసం వివాహం చేసుకోవాలని నిశ్చయించాడు. వివాహ యోగ్యమైన కన్యకోసం భూలోకంలో సంచరించాడు. కాని విధి విచిత్రంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా వివాహ యోగ్యమైన కన్య దొరకలేదు. పితృదేవతల మాటలు అతని మనసులో గుండెల్లో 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 మారుమోగాయి. కన్య దొరకని బాధ అతన్ని కలవరపరిచింది. రుచిరాజు గాఢంగా ఆలోచించాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? పితృదేవతలను తృప్తి చేయడానికి ఎవరిని వివాహం చేసుకోగలను? నా వంటి వృద్ధునికోసం ఎవరు కన్య సిద్ధంగా ఉంటారు? ఈ ఆలోచనలతో చాలా కాలం వ్యాకులతలో మునిగాడు. చివరగా ఈ సమస్యకు సమాధానం బ్రహ్మదేవుడే చెప్పగలడని నిశ్చయించాడు. ఆయనే సృష్టికర్త, నిజమైన మార్గదర్శి. బ్రహ్మదేవుని తపస్సు చేయాలని సంకల్పించాడు. ఒక అడవిలోకి వెళ్ళి కఠిన తపస్సు మొదలెట్టాడు. రోజురాత్రి, వేసవి, చలికాలం, వర్షం, ఎండతేడా లేకుండా బ్రహ్మదేవుని స్మరించాడు. ఇలా వంద సంవత్సరాలు గడిచాయి. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు సాక్షాత్కరించాడు. ఆయన తేజస్సుతో అడవి వెలిగిపోయింది. రుచిరాజు బ్రహ్మదేవుని చూసి ఆనందంతో, శ్రద్ధతో నీలిపోయాడు. నేలపై దండంపెట్టి నమస్కరించాడు. బ్రహ్మదేవుడు కరుణతో నవ్వి ఇలా అన్నాడు. ఓ రుచిరాజా, నీ తపస్సు, శ్రద్ధ నన్ను సంతోషపరిచాయి. వంద సంవత్సరాల కఠిన సాధనతో నన్ను ప్రసన్నం చేశావు. నీ కోరికను నిర్భయంగా చెప్పు. నీవు కోరిన వరం నేను తప్పక ఇస్తాను. రుచిరాజు గద్గద స్వరంతో ఇలా అన్నాడు. ఓ పరమపితా, నా పితృదేవతలు నాకు వివాహం చేసి సంతానం కలిగించమని ఆదేశించారు. వారి తర్పణం జరిగి వారు ముక్తి పొందాలని కోరారు. కాని భూలోకంలో నాకు వివాహ యోగ్యమైన కన్య దొరకడం లేదు. ఈ కారణంగా నేను వ్యాకులతలో, సందిగ్ధంలో ఉన్నాను. దయచేసి నాకు అలాంటి కన్యను అనుగ్రహించండి. ఆమెతో వివాహం చేసి సంతానం కలిగి నా పితృదేవతల ఆజ్ఞను పాటించాలనుకుంటున్నాను. బ్రహ్మదేవుడు కరుణతో నవ్వి ఇలా అన్నాడు. ఓ విప్రా, నీవు ఇకనుండి ప్రజాపతిగా ఉంటావు. నీ ద్వారా ప్రజల సృష్టి జరుగుతుంది. నీ ద్వారా వంశ పరంపర కొనసాగుతుంది. నీ పితృదేవతల ఆదేశం సత్యం, ధర్మసమ్మతం. ఈ కోరికను మనసులో ధరించు. శ్రద్ధతో, నిష్ఠతో పితృదేవతలను పూజించు. వారు నీ భక్తికి సంతోషిస్తే నీకు ఉత్తమ సతీ సాధ్వి కన్య లభిస్తుంది. ఆమె ద్వారా నీ కులం సురక్షితమవుతుంది. నీ పితృదేవతలు తృప్తి చెంది ఆశీస్సులు అనుగ్రహిస్తారు. ఇంత చెప్పి బ్రహ్మదేవుడు అదృశ్యమయ్యాడు. ఆయన మాటలతో రుచిరాజు మనసు శ్రద్ధతో, నిశ్చయంతో నిండిపోయింది. పితృదేవతలను తృప్తి చేయాలని సంకల్పించాడు.
అప్పుడు వారి పూజ, తర్పణం చేస్తే ఉత్తమ కన్య లభిస్తుందని గ్రహించాడు. ఒక పవిత్ర నదీ తీరానికి చేరుకున్నాడు. ఒక సీమలో ఒంటరిగా కూర్చున్నాడు. శ్రద్ధతో, భక్తితో తిలలు, నీరు, అన్నం అర్పించాడు. పితృదేవతల ఆత్మలను తృప్తి చేశాడు. తర్పణం తర్వాత ఏకాగ్రతతో వారి స్తుతి చేయడం మొదలెట్టాడు. మనసులో ప్రార్థించాడు. వారు సంతోషించి తన కోరికను నెరవేర్చాలని వేడుకున్నాడు. విష్ణుదేవుడు గరుత్మంతునితో ఇలా అన్నారు. ఓ గరుత్మంతా, రుచిరాజు చేసిన స్తుతి పవిత్రమైనది, దివ్యమైనది. ఈ స్తుతిని ప్రతి మనిషి వినాలి. ఇది సమస్త దున్హకాలను, దోషాలను నాశనం చేస్తుంది. ఒక్కసారి శ్రద్ధాభక్తులతో ఈ స్తుతిని విన్నా పాపాలన్నీ నశిస్తాయి. జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ స్తుతి ప్రభావంతో పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. పితృదేవతలు సంతోషిస్తే వారు తమ వంశీకులపై కృప జల్లుతారు. జీవితంలో సుఖం, సంపద, మంగళం నిండుతాయి. అందుకే ఓ గరుత్మంతా, ఈ స్తుతిని శ్రద్ధగా విను. మానవజాతికి దీని ప్రాముఖ్యతను తెలియజెప్పు. స్నేహితులారా, మీరు కూడా ఈ స్తుతిని శ్రద్ధతో వినండి. అప్పుడే ఈ కథ యొక్క పూర్తి ఫలితం లభిస్తుంది. విష్ణుదేవుడు ఇంకా ఇలా అన్నారు. రుచిరాజు తన పితృదేవతలను స్తుతించాడు. ఆ దేవతలు శ్రాద్ధ సమయంలో స్వధా మంత్రంతో తృప్తి చెందుతారు. ఆ పితృదేవతలందరికీ శ్రద్ధతో నమస్కరిస్తున్నాను. స్వర్గంలో ఉన్న మహర్షులు భక్తితో శ్రాద్ధం చేసి పితృదేవతలను తృప్తి చేస్తారు. ఆ పితృదేవతలందరికీ నేను ప్రణామం చేస్తున్నాను. అగ్నివాద పితృదేవతలు నా తూర్పు దిశను రక్షించాలి. వర్ష పితృదేవతలు దక్షిణ దిశను రక్షించాలి. ఆజ్య పితృదేవతలు పశ్చిమ దిశను రక్షించాలి. సోమ పితృదేవతలు ఉత్తర దిశను రక్షించాలి. ఈ పితృదేవతలు రాక్షసులు, భూతాలు, పిశాచాల నుండి నన్ను రక్షించాలి. రుచిరాజు స్తుతి వినగానే ఒక దివ్యజ్యోతి ప్రకటమైంది. ఆ జ్యోతి ఆకాశంలో చతుర్దిశలా వ్యాపించింది. సమస్త ప్రపంచాన్ని తన ప్రకాశంతో నింపింది. ఆ జ్యోతిని చూసి రుచిరాజు భావోద్వేగంతో మోకాళ్లపై కూర్చున్నాడు. మళ్లీ పితృదేవతలను స్తుతించాడు. వారు అతని స్తుతికి సంతోషించి సాక్షాత్కరించారు. రుచిరాజు పుష్పాలు, గంధం, పవిత్ర పదార్థాలతో వారిని పూజించాడు. చేతులు జోడించి భక్తితో నమస్కరించాడు. పితృదేవతలు సంతోషించి ఇలా అన్నారు. ఓ కుమారా, నీ స్తుతి మా హృదయాన్ని సంతోషంతో నింపింది. నీ భక్తి, శ్రద్ధ మమ్మల్ని ప్రసన్నం చేసింది. నీ కోరికను నిర్భయంగా చెప్పు. మేము నీ కోరికను తప్పక నెరవేరుస్తాం.
రుచిరాజు వినయంగా ఇలా అన్నాడు. ఓ పితృదేవతలారా, బ్రహ్మదేవుడు నన్ను ప్రజాపతిగా నియమించాడు. సృష్టి రక్షణ, వంశ పరంపర కొనసాగించడం నా కర్తవ్యం. కాని నాకు సమర్థమైన, గుణవంతమైన, చరిత్రవంతమైన భార్య కావాలి. ఆమె నా ధర్మాన్ని పంచుకోవాలి. వంశాన్ని ముందుకు తీసుకెళ్లాలి. మీ ఆజ్ఞను పాటించే ఉత్తమ భార్యను అనుగ్రహించండి. పితృదేవతలు సంతోషించి ఇలా అన్నారు. ఓ కుమారా, ఈ పవిత్ర స్థలంలో నీకు ఒక సతీ సాధ్వి భార్య లభిస్తుంది. ఆమె పేరు మనోరమ. ఆమె ద్వారా నీకు అత్యంత సుందరమైన, బుద్ధిమంతమైన, బలవంతమైన పుత్రుడు జన్మిస్తాడు. అతని పేరు రోచనుడు. అతను మూడు లోకాల్లో ప్రసిద్ధి చెందుతాడు. అతని తేజస్సు, పరాక్రమం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తాయి. రోచనుడు ద్వారా నీ వంశం మరెన్నో బలవంతమైన, ధర్మనిష్ఠ గల పుత్రులతో విస్తరిస్తుంది. వారు నీ కులకీర్తిని అమరం చేస్తారు. ఇంత చెప్పి పితృదేవతలు రుచిరాజుని ఆశీర్వదించారు. వెంటనే అక్కడి నుండి అదృశ్యమయ్యారు. వారు అదృశ్యమైన క్షణంలో నది మధ్య నుండి అద్భుత దృశ్యం ప్రత్యక్షమైంది. ఒక అత్యంత రూపవతి, మనసును ఆకర్షించే దివ్యస్త్రీ జన్మించింది. ఆమె ఆభతో దిక్కులన్నీ వెలిగిపోయాయి. ఆమెతోపాటు అదే రూపవతి ఆభగల మానిని అనే కన్య కూడా ప్రత్యక్షమైంది. ఆ దివ్యస్త్రీ రుచిరాజు సమీపానికి వచ్చి మధురంగా ఇలా అన్నది. ఓ మహాత్మా, నీకు ఈ సుందర రూపవతి మానినిని భార్యగా అర్పిస్తున్నాను. ఆమెతో విధిపూర్వకంగా వివాహం చేసుకో. ఆమె ద్వారా నీకు తేజస్వి, బుద్ధిమంతమైన పుత్రుడు జన్మిస్తాడు. అతని పేరు మను. అతను ప్రజలను పాలించే వాడవుతాడు. మూడు లోకాల్లో తన కీర్తితో ప్రసిద్ధి చెందుతాడు. ఆమె మాటల ప్రకారం రుచిరాజు ఆ దివ్యకన్యతో వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా పితృదేవతలను తృప్తిచేసి వివాహ యోగ్య కన్యను పొందాడు. తన వంశాన్ని విస్తరింపజేశాడు. ఈ నిర్ణయంతో అతని కులం సురక్షితమైంది. పితృదేవతల ఆత్మలు సంతోషం, ముక్తిని పొందాయి. విష్ణుదేవుడు గరుత్మంతునితో ఇలా అన్నారు. స్నేహితులారా, ఇప్పుడు పితృదేవతలను తృప్తిచేసే ఉపాయాలను వివరంగా చెప్పబోతున్నాను. ఈ ఉపాయాలు పితృదోషాన్ని తొలగించడానికి, వారి కృపను పొందడానికి అవసరం. పితృదేవతలు సంతోషిస్తే జీవితంలో సుఖం, సంపద, సంతాన సౌభాగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. పితృదేవతలను తృప్తి చేయడానికి ప్రత్యేక అనుష్ఠానాలు, తర్పణం, ధార్మిక కార్యాలు చేయాలి. మొదటి ప్రధాన ఉపాయం తర్పణం. తర్పణం అంటే పవిత్ర జలం అర్పించడం. పితృపక్ష రోజుల్లో పవిత్ర స్థలంలో లేదా ఇంటి ఆవరణలో కూర్చోవాలి. జలంతో నిండిన పాత్ర తీసుకుని పితృదేవతలను ఆహ్వానించి జలం అర్పించాలి. తర్పణంలో నల్ల నువ్వులు, జలం, పాలు, కుసగడ్డి వాడటం తప్పనిసరి. ఈ కార్యాన్ని శుద్ధమైన మనసుతో, శ్రద్ధతో చేయాలి.
శుద్ధ హృదయంతో అర్పించిన ఆహుతి పితృదేవతలను తృప్తి చేస్తుంది. తర్పణం చేసేటప్పుడు ఓం పితృభ్యః స్వధాగం మంత్రం జపించాలి. ఈ మంత్ర ప్రభావంతో పితృదేవతలు సంతోషిస్తారు. వారు తమ వంశీకులకు ఆశీస్సులు అనుగ్రహిస్తారు. రెండవ ఉపాయం శ్రాద్ధకర్మ. ఇది పితృదేవతల తృప్తికోసం అత్యంత ముఖ్యమైన అనుష్ఠానం. శ్రాద్ధంలో పితృదేవతల నిమిత్తం అన్నం, ఫలాలు, వస్త్రాలు అర్పించాలి. శ్రాద్ధం చేసే వ్యక్తి బ్రాహ్మణులను గౌరవంగా ఆహ్వానించాలి. వారికి భోజనం పెట్టి, వస్త్రాలు, దక్షిణ అర్పించి ఆశీస్సులు పొందాలి. శ్రాద్ధ రోజున సాత్విక భోజనం తయారు చేయాలి. పాయసం, పూరీలు, కూరలు, తాజా ఆహార పదార్థాలు తయారు చేయాలి. ఈ భోజనాన్ని శ్రద్ధతో పితృదేవతల పేరిట అర్పిస్తే వారు సంతోషిస్తారు. వంశీకులకు ఆశీస్సులు అనుగ్రహిస్తారు. మూడవ ఉపాయం గోవు, బ్రాహ్మణులు, ఇతర జీవులకు భోజనం పెట్టడం. శాస్త్రాల ప్రకారం పితృదేవతల సంతోషం కోసం గోవుకు, కుక్కకు, కాకికి, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం శుభప్రదం. ముఖ్యంగా శ్రాద్ధ రోజున గోవుకు ఆకుకూరలు, రొట్టెలు పెట్టాలి. కుక్కకు అన్నం, కాకికి బియ్యం, పాయసం అర్పించాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. వంశీకులకు సంపద, శాంతి ఆశీర్వదిస్తారు. పీపల్, తులసి చెట్లను పూజించడం మరో ముఖ్యమైన ఉపాయం. పీపల్ చెట్టు పితృదేవతల నివాస స్థానంగా భావిస్తారు. తులసిమాత లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. పితృపక్షంలో పీపల్, తులసిని శ్రద్ధగా పూజిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. పితృదోషాలు తొలగిపోతాయి. పీపల్ చెట్టు కింద దీపం వెలిగిస్తే పితృదేవతలు అత్యంత సంతోషిస్తారు. వంశీకులకు సుఖం, సంపద, ఆయుష్షు ఆశీర్వదిస్తారు. విష్ణుదేవుడు గరుత్మంతునితో ఇలా అన్నారు. పితృదోషంతో బాధపడేవారు గయలో లేదా ఇతర పవిత్ర తీర్థాలలో పిండదానం చేయాలి. గయలో చేసే పిండదానం పితృదేవతలను తృప్తిచేసి మోక్షం అనుగ్రహిస్తుంది. వంశీకులకు వారి ఆశీస్సులు లభిస్తాయి. పిండదానంలో నల్ల నువ్వులు, బియ్యం వాడి శ్రద్ధతో అర్పించాలి. ఈ ప్రక్రియ పితృదేవతల ఆత్మలకు శాంతి, తృప్తిని అందిస్తుంది. పితృపక్షంలో వ్రతం పాటించడం కూడా అవసరం. సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మాంసం, మద్యం వంటి తామసిక ఆహారాల నుండి పూర్తిగా దూరంగా ఉండాలి. వ్రత సమయంలో విష్ణుదేవుడు, శివుడు, లక్ష్మీదేవిని పూజించాలి. దీనివల్ల పితృదేవతల ఆత్మలు శాంతిని పొందుతాయి. వారు వంశీకులకు సుఖం, సంపద అనుగ్రహిస్తారు. బీదవారికి, బ్రాహ్మణులకు, సాధువులకు అన్నం, వస్త్రాలు దానం చేయడం కూడా ముఖ్యం. ముఖ్యంగా పితృపక్షంలో ఈ కార్యం చేస్తే పితృదేవతల ఆత్మలు తృప్తి చెందుతాయి. అన్నదానం, వస్త్రదానం వల్ల అపార పుణ్యం లభిస్తుంది. పితృదోషం నుండి విముక్తి కలుగుతుంది.
పితృదేవతలు సంతోషించి కుటుంబంలో సుఖం, శాంతి, వైభవం అనుగ్రహిస్తారు. పవిత్ర నదులలో, ముఖ్యంగా గంగలో స్నానం చేయడం శుభప్రదం. పితృదేవతల నిమిత్తం గంగాజలం అర్పించడం పుణ్యదాయకం. గంగాస్నానం వల్ల మనిషి పాపాలు కడిగవేయబడతాయి. పితృదేవతల ఆత్మలు శాంతిని పొందుతాయి. వారు తమ వంశీకులపై కృప జల్లుతారు. సత్సంగంలో పాల్గొనడం, పవిత్ర గ్రంథాలను చదవడం కూడా ఫలవంతం. ముఖ్యంగా శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయం పఠనం పితృదేవతల శాంతికి శ్రేష్టం. గీతా పఠనం వల్ల పితృదేవతల ఆత్మలు పరమశాంతిని పొందుతాయి. వారి ఆశీస్సులతో వంశీకుల జీవితంలో మంగళం నిండుతుంది. విష్ణుదేవుడు గరుత్మంతునితో ఇలా అన్నారు. ఓ గరుత్మంతా, నీ ప్రశ్నలకు సమాధానాలు లభించాయి కదా? గరుత్మంతుడు వినయంగా ఇలా అన్నాడు. ప్రభూ, ఈ పవిత్ర కథ ద్వారా మీరు నాకు అమూల్యమైన జ్ఞానాన్ని అందించారు. మీ మాటలు నా హృదయాన్ని వెలిగించాయి. ఈ కథను దేవలోకంలో వ్యాప్తి చేస్తానని వాగ్దానం చేస్తాను. దేవతలు, ఋషులు, ప్రజలంతా ఈ కథ మహిమను తెలుసుకుని పితృదేవతల కృపను పొందుతారు. స్నేహితులారా, ఈ విధంగా విష్ణుదేవుడు గరుత్మంతునికి పితృపక్షం యొక్క దివ్య కథను చెప్పారు. పితృదేవతలను తృప్తి చేసే నానా ఉపాయాలను వివరంగా తెలియజేశారు. ఈ ఉపాయాలను పితృపక్షంలో ప్రతి మనిషి శ్రద్ధగా పాటించాలి. శ్రద్ధతో, విశ్వాసంతో ఈ కార్యాలు చేసేవారికి పితృదోషం ఎన్నటికీ ఎదురుకాదు. వారి పితృదేవతలు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. జీవితంలో సుఖం, సంపద, శాంతి నెలకొంటాయి. స్నేహితులారా, ఈ పితృపక్ష కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక రాయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయనివారు ఇలాంటి జ్ఞానవంతమైన, ప్రేరణాత్మక కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల సమాచారం తక్షణం పొందడానికి నోటిఫికేషన్ బెల్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో రాధే రాధే అని రాయడం కూడా మర్చిపోవద్దు. ఈ వీడియోను ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జీవితంలో ఈ కథ ఒక చిన్న వెలుగునైనా నింపాలని, మీ మనస్కు శాంతిని, భక్తిని అందించాలని ఆశిస్తున్నాను. పితృదేవతల ఆశీస్సులతో మీ కుటుంబం సదా సుఖసంతోషాలతో విరాజిల్లాలి.